వన్ వీక్లో వన్ థర్టీ ఎయిట్ కే వ్యూసా? బాప్రే, దేఖో దేఖో ఇదర్. మీకు తెలీదు, శ్రీకాంత్ కూడా వ్లాగ్స్ చేసేటప్పుడే పక్కన ట్రాక్టర్లు, ఆటోలు, సౌండ్స్. ఆశకు కూడా అర్థం ఉండాలి కదా. వన్ వీక్లోనే వన్ హండ్రెడ్ కే వ్యూస్ అంటే అది మామూలు విషయం కాదనుకుంటా కదా. సర్లే, వన్ వీక్ ఫోర్ డేస్ అయింది ఒక వీడియో పోస్ట్ చేసి, అదే ప్రీవియస్ వీడియో, అదే దీనికి ముందు వీడియో. సో ఒకసారి అయితే వెళ్ళి చూడండి, ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి. అది డ్రీమ్ అనమాట ఆ వీడియో గురించి. సో అంటే మరి అంత ఉండకూడదు అనుకుంటా. అంటే చెప్పడం మర్చిపోయా, ఇంట్లో ఎవరు లేరు, ఫుడ్ మనమే చేసుకోవాలా. సో టిఫిన్ తెచ్చుకుందామన్నా నైన్ అయిపోయింది టైము. సో టిఫిన్ షాప్స్ కూడా ఉండవు అనమాట, పల్లెటూరు కాబట్టి. సో ఫస్ట్ అయితే టిఫిన్ చేసుకొని తినేసాక మాట్లాడుకుందాం. ఆల్ the best Srikanth అన్న, బ్రదర్ సాయి వీడు ఎప్పుడు మనతోనే ఉంటాడనమాట. పోయినసారి వీడియోకి కామెంట్ అనమాట ఇది, అదే మొన్న పెట్టిన వీడియోకి. సో నేను కనీసం పది పది కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేశా ఆ వీడియోకి. వన్ అంటే వన్, ఎప్పుడు మనకి సపోర్ట్గా ఉంటే మా బ్రదర్ చేసిండు, ఇంకెవరు చేయలేదు. ఇంకొక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, మర్చిపోయి ఆ విషయం చెప్పడం. సార్ ఖచ్చితంగా మాట్లాడాలనుకున్నా ఈరోజు ఆ కాల్ గురించి. మా ఫ్రెండ్ అయితే కాల్ చేశాడు అనమాట. పేరు మానస్, మా వాడి పేరు. సో వాడి ఛానల్ నేము హైలైట్గా ఉంది, అసలు మామూలుగా లేదు. ఎప్పుడో పెట్టిండంట, వాడికి బాగా ఇంట్రెస్ట్ ఛానల్ స్టార్ట్ చేయాలని. సో పిల్లనాయాళ్ళు ఛానల్ నేమ్ హైలైట్, అసలు ఛానల్ నేమ్ అయితే మామూలుగా పెట్టలేదు మా వాడు. మంచి కంటెంట్ అయితే ఇంకా ఏం పెట్టట్లేదు, ప్రజెంట్ స్టార్ట్ చేస్తానని చెప్పాడు అనమాట. వాడు ఈవినింగ్ ఫోన్ చేసి, మచ్చా ఫస్ట్ వ్లాగ్ మచ్చా, అసలు ఏం చేసినావు మచ్చా, ఏం వచ్చింది మచ్చా వాయిస్, అసలు ఎట్లా మాట్లాడుతున్నావు రా బాబు అని అంటున్నాడు. నేనేం నేనేం పెద్ద ఎక్విప్మెంట్ ఏం వాడట్లేదు, కెమెరా ఆన్ చేస్తున్నా డైరెక్ట్గా మాట్లాడుతున్నాను అనమాట. సో
ఇదొక హఠాత్ పరిణామం.
ఎవరు ఊహించనటువంటిది. ఇలాంటప్పుడు మామూలుగా.
పర్లేదు, అనుకున్నంత బ్యాడ్గా అదే చెత్తగా దరిద్రంగా అయితే లేదనుకున్నా, బాగానే వచ్చింది వీడియో అయితే. ఫస్ట్ వ్లాగ్ ఇంప్రెషన్స్ కూడా బాగానే వచ్చాయి. కామెంట్లు చేయకపోయినా కాల్ చేయడం, చెప్పడం, సో ఇలా అయితే జరిగిందనమాట. అదే పరిస్థితి కామెంట్ చేసి చెప్తే ఇంకా బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కొంచెం ఎక్స్పెక్ట్ చేయండి, ఎందుకంటే నేను కూడా చేయడానికి చేస్తాను అనమాట, ఎందుకంటే చేయాలి కదా. సో ఈ ఫస్ట్ వీడియోస్ ఇంత మాత్రం చేసినప్పుడు నెక్స్ట్ వీడియో కూడా కొంచెం ఎంత మాత్రం చేయాలన్నమాట, తప్పదు. ఇంకేంటి మరి, ఈ వీడియోకైనా కనీసం ఒక పది పది లైక్స్, పది కామెంట్స్ చాలు. ఓకే, చాలా మాత్రం ఇంకేముంది. సరే బాయ్ అయితే మరి ఉంటా. పోలా పోలా అడగడం మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. కొత్తగా వస్తే చేసుకున్న వాళ్ళు ఓకే లైక్ వేసుకొని కామెంట్ వేసుకోండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, అట్లా కొంచెం సపోర్ట్ చేయండి, కొద్దిగా అట్లా పెరుగుతా అనమాట కొంచెం పైకి. యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు అదే కొంచెం ఏదో టార్గెట్ ఇచ్చిర్లే, థౌజండ్ లైక్స్ చీ చీ ఏ మెంటల్ వస్తుంది, అదే thousand views thousand subscribers, so అలాగే three thousand watch time, so ఇలా ఉన్నాయి కొంత. అవి కొంచెం రీచ్ చేయాలంటే కొద్దిగా ఉండాలి సపోర్ట్ మన ఛానల్. సరే మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, బాయ్. ఈ విషయం మర్చిపోకండి, అదే సబ్స్క్రైబ్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోవద్దు.